జై భీమ్, జై యానాది.
జై భీమ్, జై యానాది.
నా పేరు మెలికా శ్రీనివాసరావు. నేను యానాది మహానాడు జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా నగరికల్లు మండలం పోలీస్ స్టేషన్కి వచ్చాము. పక్కనే ఉంది పోలీస్ స్టేషను. ఇక్కడికి వచ్చి ఎస్ఐ గారితో కలిసాము. విషయం ఏంటంటే, ఈ పల్నాడు జిల్లా యానాది మహానాడు మహిళా మండలి అధ్యక్షురాలు శ్రీమతి పోట్లూరి కృష్ణవేణి గారు వారి కుటుంబ సమస్య, వాళ్ళ అమ్మాయి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంది. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల అల్లుడనే అతని వ్యక్తి వీళ్ళ మీద రకరకాలుగా దాడులు చేయటం, వీళ్ళ కుటుంబాన్ని హింసించటం ఇలా జరుగుతూ వస్తుంది. ఆమె ఎన్నోసార్లు సహనంగా చెప్పి చూసింది. అయినా కానీ అతనిలో మార్పు రాలేదు. మార్పు రాకపోగా వాళ్ళ కూతురైనటువంటి ప్రెగ్నెంట్, ఈరోజు 4 నెలలు ప్రెగ్నెంట్, లెగవలేకుండా ఉన్న అమ్మాయిని, ఆ అమ్మాయిని హింసించడం, కొట్టడం, ఆ అమ్మాయినే కాకుండా ఈమె మీద కూడా రావడం ఇలా జరుగుతూ ఉంది. దీన్ని యానాది మహానాడు తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు మేము చెప్తున్నాం, మిమ్మల్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంది మమ్మల్ని తనటానికి కాదు, మమ్మల్ని బాగా చూసుకుంటారని మేము మా అమ్మాయి మిమ్మల్ని కోరి కోరి పెళ్లి చేసుకుంది. మీరు మాలోకి వచ్చి మమ్మల్ని తన్ని మమ్మల్ని ఇది చేస్తామంటే మేము చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా యానాది మహానాడు దీనికి తీవ్ర పరిణామాలు ఇస్తూ ఉందని చెప్తున్నాం. ఈరోజు వచ్చి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఆయన ఎఫ్ఐఆర్ నమోదు చేసి రేపు అరెస్ట్ చేసి అతన్ని స్టేషన్ పెడతానని చెప్పాడు. అలా జరగని పక్షంలో మేము ఈ యొక్క కంప్లైంట్ డిఎస్పీ గారి దగ్గరికి, అలాగే ఎస్పీ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈ సమస్య పరిష్కారం తెలియజేస్తామని కోరుతున్నాము. ఈరోజు ఇక్కడికి యానాది మహానాడు ఏపీ స్టేట్ కన్వీనర్ అయినటువంటి పూరేటి మాణిక్యరావు గారు, అలాగే జిల్లా నాయకులు ఇంట్లా రవి గారు, మా మహిళా అధ్యక్షురాలు పోట్లూరి కృష్ణవేణి గారు, అలాగే మా మహిళా టీము, అలాగే తమ్ముడు యూత్ లీడరు, పల్నాడు జిల్లా యూత్ లీడరు, అలాగే వాళ్ళ తమ్ముడు బ్రదర్స్ అంతా కొంత టీం అంతా కలిసి ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి, పల్నాడు నగరికల్లు మండల పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ యొక్క సమస్య మీద మేము యానాది మహానాడు ఫైట్ చేస్తుంది. ఈరోజు తెలియజేస్తూ అందరికీ జై భీమ్.
జై భీమ్.